వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారము పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నములో సూర్యుడు మేషమునందు ఉండగా 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళ త్రేతాయుగం చివరిలో శ్రీరామచంద్రమూర్తి దుష్ట శిక్షణార్థమై శిష్ట రక్షణార్థమై దశరథుని కుమారునిగా కౌసల్య గర్భమున రఘువంశంలో జన్మించాడు. ఈ విషయం మనకు వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో తెలియజేశాడు. అందువల్ల ఈ పుణ్యదినమున మనమంతా అనాదిగా శ్రీరామనవమి పేరుతో ఈ పర్వదినాన్ని జరుపుకుంటున్నాం. చైత్రశుద్ధ నవమి చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి కళ్యాణము, శ్రీరాముడు రావణుని వధించి సీతాసమేతుడై దిగ్విజయంగా అయోధ్యకు వచ్చినది కూడా ఈ నవమి నాడే. మరునాడు అనగా దశమి నాడు శ్రీరామచంద్రమూర్తికి సార్వభౌమునిగా పట్టాభిషేకం జరిగింది. కనుకనే ఈ నవమికి ఇంతటి విశిష్టత ఉన్నది. శ్రీరామ పట్టాభిషేకము, సీతారామ కళ్యాణము ఈ రెండూ కూడా రామ జననం రోజే జరిగినవి. అందువల్ల అందరూ కళ్యాణోత్సవం, పట్టాభిషేకోత్సవం కూడా ఈ శ్రీరామనవమి నాడే అనాది కాలం నుండి ఆచరిస్తూ ఉన్నారు. మరి ఈ శ్రీరామనవమి రోజున మనము ధర్మశాస్త్రం చెప్పినటువంటి విధానంగా ఏ విధంగా ఈ శ్రీరామనవమి ఆచరణ చేయాలి అన్న విషయాన్ని ఇప్పుడు సంక్షిప్తంగా చెప్పుకుందాం. ప్రాతకాలమే లేచి మన నిత్యకృత్యాలన్నీ కూడా ముగించుకున్న తర్వాత శ్రీరామనవమి వ్రతాన్ని ఆరంభించాలి. ముందుగా నవమ్యా అంగభూతేన ఏకభుక్తేన రాఘవ ఇక్ష్వాకు వంశతిలక ప్రీతో భవ భవప్రియ అని సంకల్పించుకోవాలి. ఈ రోజున ఏకభుక్తంగా ఉండాలి, ఉపవాసం చెయ్యాలి అని మనకు శాస్త్రం నిర్దేశించింది. నవమి వ్రతమునకు అంగముగా ఈరోజు నేను ఏకభుక్తమును చేసేదను. ఓ శ్రీరామచంద్ర, ఓ ఇక్ష్వాకు కులతిలక, ఓ శివుని ప్రియుడా, నాయందు ప్రేమ ఉంచుమని మనము ఇందాక చెప్పుకున్నటువంటి సంకల్పానికి భావం. ఈ విధంగా సంకల్పం చేసుకొని మనము శ్రీరామనవమి వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఉపోషచాం నవమీ త్వద్య యామ్యేష్వష్టసు రాఘవ తేన ప్రీతో భవత్వం మే సంసారాత్ త్రాహిమాం హరే అని ప్రార్థించుకోవాలి.
ఇక శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్రస్వామి వారి పూజను ప్రారంభించుకోవాలి. పూజా మందిరంలో కానీ పీఠం పైన కానీ కడిగి పసుపు రాసిన పీట వేసి దానిపై కుంకుమతో అలంకరించాలి. పీట మధ్యన చందనంతో అష్టదళ పద్మాన్ని లిఖించుకోవాలి. దానిపైన మంచి కొత్త వస్త్రాన్ని రెండిటిని పరవాలి. వస్త్రద్వయం అంటాము. ఆ వస్త్రం పైన బియ్యమును అర అంగుళం మందంగా నలుచదరంగా ఏర్పాటు చేయాలి. ఈ బియ్యము కూడా శ్రేష్టమైనటువంటి బియ్యమునే వాడాలి. ఎవరి శక్తి ఏ విధంగా ఉంటే ఆ విధంగా వాడాలి. పీట మధ్యలో కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే మనము ఈ బియ్యంలో మధ్యలో అష్టదళ పద్మాన్ని చక్కగా లిఖించుకొని దాని మధ్యలో ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశము వెండిది కానీ రాగిది కానీ ఇత్తడిది కానీ ఉండేలా చూసుకోవాలి. కలశాన్ని చక్కగా అలంకరించుకొని దాని నిండా చక్కని జలాన్ని వేసుకొని అందులో సుగంధ ద్రవ్యాలు వేసుకొని వీలైతే కనుక గంగోదకాన్ని, ఏవైనా నదీ జలాన్ని, సముద్ర జలాన్ని అందులో వేసుకొని, పంచపల్లవాలు ఉంటే పంచపల్లవాలు వేసుకొని, మామిడి కొమ్మలు కూడా పెట్టుకొని దానిపైన పూర్ణఫలమైనటువంటి కొబ్బరికాయను పెట్టి చక్కని బ్లౌజ్ పీస్తో అలంకరణ చేయాలి. అనగా రవిక గుడ్డతో అలంకరణ చేయాలి. దానిని గంధ పుష్పాక్షతలతో పూజించి ఆ కలశానికి 8 వైపులా అష్టదిక్పాలకులను ఏర్పాటు చేసి నవగ్రహాలను కూడా సిద్ధం చేసుకొని గణపతి గౌరీ దేవతలను పూజించుకొని కలశస్థాపన పూజ చేసుకొని అష్టదిక్పాలకులను నవగ్రహాలను కూడా పూజించుకొని ఈ విధంగా మండపారాధను సమాప్తం చేసుకోవాలి. ఆ తరువాత సీతారామచంద్రస్వామి వారి విగ్రహం ఉంటే ఆ విగ్రహము, లేదా చిత్రపటం ఉంటే చిత్రపటము, ఆ పటానికి అలంకరణ చేసుకొని ఇప్పుడు పురుష సూక్త విధానంగా పురుష సూక్త సహితంగా శ్రీ రామచంద్రమూర్తిని సపరివార సమేతముగా అంటే సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతంగా ఆవాహన చేసి షోడశోపచారములతో పూజ చేసుకొని మధ్యలో రామాష్టోత్తరము, సీతా అష్టోత్తరము, ఆంజనేయ అష్టోత్తరము చదువుకుంటూ రామాష్టోత్తరం చదివే సమయంలో తులసితో రామచంద్రమూర్తిని, సీతా అష్టోత్తరం చదివేటువంటి సమయంలో మారేడు దళములతో లేదా సుగంధభరితములైనటువంటి పుష్పాలతో సీతాదేవిని, హనుమ అష్టోత్తరం చదివేటువంటి సమయంలో తమలపాకులతో ఆంజనేయ స్వామిని పూజించి శ్రీ సూక్త పురుష సూక్తములు, విష్ణు సహస్రనామము, ఆదిత్య హృదయము, శ్రీరామ రక్షా స్తోత్రము పఠించుకోవాలి. రామ సహస్రనామ పూజను కూడా అవకాశం ఉంటే జరుపుకోవాలి. ఈ విధంగా కుదరకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నటువంటి శ్లోకాన్నైనా శ్రద్ధగా జపించుకోవాలి. ఈ విధంగా మనం పూజ చేసుకున్న తర్వాత ముఖ్యంగా మనం ఇక్కడ గమనించాల్సినటువంటి మరో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఈ రోజున మనమంతా కూడా రామచంద్రమూర్తి స్వామి యొక్క తల్లిదండ్రులైనటువంటి ఆ కౌసల్యాదేవిని, దశరథ మహారాజును వీరిద్దరినీ కూడా స్మరణ చేసుకోవాలి. ఆ పుణ్యమూర్తిని మనకు అందించినటువంటి ఆ దంపతులు వీరిరువురే కదా. కనుక వారిద్దరినీ కూడా ఇప్పుడు చెప్పేటువంటి ఈ శ్లోకంతో మనము ప్రార్థన చేయాలి. ఆ శ్లోకము: రామస్య జననీ చాసి రామాత్మకమిదం జగతు అతస్త్వాం పూజయిష్యామి లోకమాతర్నమోస్తుతే. అనగా, ఓ కౌసల్యాదేవి, జగత్తు రామస్వరూపము, అట్టి రామునికి జనని వైతివి కనుక నీవు సాక్షాత్తు లోకమాతవు. లోకమాతవైనటువంటి నిన్ను నేను పూజించెదను అని ఆ కౌసల్యాదేవిని మనం ప్రార్థిస్తాం. అదేవిధంగా ఓం నమో దశరథాయ నమః అని దశరథుణ్ణి స్మరించుకోవాలి. ఈ విధంగా ఫలపుష్పముల చేత చక్కగా పూజించుకున్న తర్వాత ఈ రోజున ఖచ్చితంగా ధర్మశాస్త్రం చెబుతున్నటువంటి విషయం ప్రకారము మనమంతా రామచంద్రమూర్తికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యము అంటే దోసిటి నిండా నీటిని తీసుకొని రామచంద్రమూర్తిని చూసుకుంటూ ఆ నీటిని పళ్ళెంలో వదిలివేసేటువంటి ప్రక్రియను అర్ఘ్యము అని అంటాము. త్రికాలములో సూర్యభగవానునికి అర్ఘ్యాన్ని ప్రసాదించేటువంటి ప్రక్రియ నిత్యకృత్యము. ఇక ధర్మసింధు చెబుతున్నటువంటి ప్రకారము మనము అర్ఘ్యాన్ని ఇచ్చేటువంటి సమయంలో చెప్పాల్సినటువంటి శ్లోకము దశానన వధార్థాయ ధర్మ సంస్థాపనాయ చ దానవానాం వినాశాయ దైత్యానాం నిధనాయ చ పరిత్రాణాయ సాధూనాం జాతో రామ స్వయం హరిః గృహాణర్ఘ్యం మయా దత్తం భ్రాతృభిః సహితో నఘ. అంటే రావణుని యొక్కయు దైత్య దానవుల యొక్కయు నాశము కొరకు సాధువుల రక్షించి ధర్మము సంస్థాపన చేయుటకు సాక్షాత్తుగా శ్రీహరివే అయ్యుండి రాముడవైతివి, తమ్ములతో గూడియు అర్ఘ్యము స్వీకరింపుము స్వామి అని భావము.
ఈ రోజున కుదిరితే కనుక చక్కగా సంకీర్తన చేసుకుంటూ రాత్రంతా జాగరణ చేయాలి అని మనకు శాస్త్రం చెప్తుంది. అలా చేసినటువంటి వారు మళ్ళీ ప్రాతకాలమునే లేచి నిత్య పూజ చేసి మూలమంత్రము చేత స్వామిని పూజించుకొని ఆ రామ తారక మంత్రాన్ని, మూలమంత్రాన్ని 108 పర్యాయములు హోమము చేసిన తర్వాత ఈ వ్రతాచరణ సమాప్తమవుతుంది. దాని తర్వాత కుదిరితే గనక రామచంద్రస్వామి యొక్క విగ్రహాన్ని ఎవరైనా బ్రాహ్మణుడికి దానంగా సమర్పించాలి అని చెప్తుంది శాస్త్రం. ఇమాం స్వర్ణమయీం రామప్రతిమాం సమలంకృతాం శుచివస్త్రయుగచ్ఛన్నాం రామోహం రాఘవాయతే శ్రీరామ ప్రీతయే దాస్యే తుష్టో భవతు రాఘవ అంటుంది శాస్త్రం. అంటే స్వర్ణమయనమైనటువంటి అలంకరించినటువంటి ఈ ప్రతిమను శుభ్రమైనటువంటి వస్త్రములతోటి కూర్చి రామభావనతో దానమిస్తున్నాను, దీనిచే రాముడు ప్రీతి అగుగాక అని భావన. ఆ తర్వాత స్వామికి మామిడి పళ్ళు, చక్కెర పొంగలి, చెరుకు ముక్కలు, పానకము, వడపప్పుతోటి నైవేద్యాన్ని సమర్పించాలి. మంగళహారతులు, మంత్రపుష్పాలను ఈ రోజున చెప్పుకోవాలి. ప్రసాదాన్ని తీసుకునేటువంటి సమయంలో తవ ప్రసాదం స్వీకృత్య క్రియతే పారణాయవ, తవ ప్రసాదం స్వీకృత్య క్రియతే పారణామయ వ్రతేనానేన సంతుష్టః స్వామిన్ భక్తిం ప్రయచ్చమే అని ప్రార్థన చేసుకోవాలి. ఓ స్వామి, నీ ప్రసాదము స్వీకరించి పారణ చేయుచున్నాను. ఈ శ్రీరామనవమి వ్రతముచే నన్ను అనుగ్రహించి సదా భక్తి దయచేయవలెనని ప్రార్థించి ఈ శ్రీరామనవమి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఈ విధంగా మనకు ధర్మశాస్త్రం చెప్పినటువంటి విధంగా మనము ఈ రోజున శ్రీరామనవమి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆచరించినటువంటి వారికి, ఈ రామనవమి వ్రతాన్ని తిలకించినటువంటి వారికి, ఆ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వారికి కూడా స్వామి యొక్క అనుగ్రహం చేత వివాహం కాని వారికి శీఘ్రంగా వివాహం అవుతుంది, ఉద్యోగం రానటువంటి వారికి శీఘ్రంగా ఉద్యోగం వస్తుంది, సంతానార్థులైతే వారికి చక్కని సంతానం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్పినటువంటి విషయము. ఈ రోజున కుదిరితే కనుక రామాయణంలోని బాలకాండ పారాయణం చేయాలి. అదేవిధంగా శ్రీరామ పట్టాభిషేకాన్ని కూడా ఈ రోజున మనము పారాయణం చేసి ఆ రామచంద్రస్వామి మూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఈ వ్రతాచరణ చేసినటువంటి వారికి, స్వగృహం కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా శీఘ్రంగా స్వగృహ యోగం కలుగుతుంది అన్నటువంటి విషయము పెద్దలు చెప్పినటువంటి విషయము. ఇది శ్రీరామనవమి వ్రత విశేషములు.